మీడియా
ఆ వస్తా ఉంటారు, అలాగే జాయిన్ అవుతారు.
నా నమస్కారాలు. మా తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యదర్శి, ప్రధాన కార్యదర్శి, IT మరియు విద్యాశాఖ మాత్యులు 17వ తారీఖు సోమవారం ఈవినింగ్ రాజమండ్రి రావడం జరుగుతుంది. మొట్టమొదటిగా గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత లోకేష్ గారు రాజమండ్రి నియోజకవర్గానికి రావడం చాలా ఆనందకరంగా ఉంది మాకు. అలాగే నాకు ఈ టైంలో ఆదిరెడ్డి వాసు గారు పార్టీ అధ్యక్షుడిగా ఇవ్వడం కూడా నాకు ఎంతో ఆనందకరంగా ఉంది. దాని గురించి మన ఆదిరెడ్డి వాసు ఎమ్మెల్యే గారికి నేను ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ప్రోగ్రాం ఏంటంటే సోమవారం సాయంత్రం 17వ తారీఖు 5 గంటలకల్లా చెరుకూరు చేరుకుంటారు. చెరుకూరు చేరుకున్న తర్వాత రాజమండ్రి అర్బన్కి సంబంధించి పార్టీ కార్యకర్తలతోటి సమావేశమై రాష్ట్ర అభివృద్ధి ఏం జరుగుతుంది, ఏంటి, పార్టీ కార్యకర్తల ఇబ్బందులు అన్నీ కూడా మాట్లాడడం జరుగుతుంది. అనంతరం ఆ రోజు నైట్ చెరుకూరులోనే బస చేస్తారు. మరుసటి రోజు మార్నింగ్ చెరుకూరు నుంచి డైరెక్ట్గా ఆర్ట్స్ కాలేజీకి వెళ్ళి కొన్ని అఫీషియల్ ప్రోగ్రామ్స్లో పాల్గొని అక్కడి నుంచి డైరెక్ట్గా నన్నయ్య యూనివర్సిటీకి వెళ్ళి మంగళవారం 18వ తారీఖు అక్కడ నన్నయ్య యూనివర్సిటీలో కార్యక్రమాలు పాల్గొన్న తర్వాత ఆయన డైరెక్ట్గా ఎయిర్పోర్ట్కి వెళ్ళడం జరుగుతుంది. అంటే ఇంచుమించుగా 17 5 గంటల నుంచి సాయంత్రం 18 సాయంత్రం 5 గంటల వరకు రాజమండ్రిలో వివిధ కార్యక్రమాల్లో పాల్గొంటారు. కాబట్టి అందరూ కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అలాగే నాయకులు అత్యంత భారీగా తరలి వచ్చి ఆయనకి స్వాగతం పలికి మనం ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. మన రీల్స్ రాజా ఉన్నాడు భరత్ గారు. ఓ భరత్ గారు, రీల్స్ రాజా గారు, మేము అడుగుతున్నాం మా మీద ఫేక్ ఆడియోలు. ఎందుకంటే రాజమండ్రికి సంబంధించి ఎమ్మెల్యే గారికి అత్యంత అనుచరులుగా పైగా అత్యంత బాధ్యతాయుతంగా పనిచేస్తున్న నలుగురు ఐదుగురు ఎంచుకొని మా మీద ఫేక్ ఆడియోలు రిలీజ్ చేసి మా ద్వారా ఎమ్మెల్యే గారిని ఏదో డిగ్రేడ్ చేద్దాం, బదనాం చేద్దాం అనే ఉద్దేశంతో బాగా ఈ మధ్య అంతా రెచ్చిపోయారు కదా. మిమ్మల్ని ఒకటే అడుగుతున్నాం, ఉన్నాయి లేనట్టు, లేని ఉన్నట్టు, పచ్చగా ఉన్నట్టు ఊరంతా పచ్చగా ఉన్నట్టు కనపడుతుంది మీకు. లేనట్టు అన్ని ఒక డబ్బా టీవీ ఒకటి పెట్టుకొని ఆ టీవీలో మన చిన్నప్పుడు ఒక చాక్ పీస్ తోటి బోర్డు మీద 3 3 9 6 6 96 అని రాసి చూపించారు మాస్టర్. అలా ఒక డబ్బా టీవీ పెట్టుకొని లేని ఉన్నట్టు ఉన్నాయి లేనట్టు క్రియేట్ చేశారు కదా మీరు. ఇవాళ మీ చెడ్డీ నాటి స్నేహితులు రామ్ శర్మ గారు ఆయన అంతటా ఆయన మరి మీరు క్రియేట్ చేసిన ఆడియోలకి ఎంత హడావిడి చేసి ఆహా ఓహో అనిపించారు. ఇవాళ డైరెక్ట్గా మీరే చాలా చోట్ల నా అత్యంత ఆప్తుడు, నా సన్నిహితుడు, మేము ఒకటే మంచం మీద ఉండేవాళ్ళం, ఒకటే కంచంలో ఫోన్ చేసేవాళ్ళం అని పరిచయం చేసిన రామ్ శర్మ గారు ఇవాళ పబ్లిక్గా ప్రెస్ మీట్ పెట్టి అనేక విషయాలు తెలియజేయడం జరిగింది. వీటికి మీకు సమాధానం లేకుండా ఏదో ఎక్కడి నుంచో ప్రెస్ నోట్ పంపించేటి దమ్ము ధైర్యం ఉంటే వీళ్ళన్నిటికీ మీరు ప్రెస్ ముందు వచ్చి సమాధానం చెప్పండి. ఎందుకంటే ఆ రోజు ఫేక్ ఆడియోలు రిలీజ్ చేసి మా ఎమ్మెల్యేని డీగ్రేడ్ చేయడానికి చూసిన మీకు ఇదే మా ప్రశ్న. మీరు డైరెక్ట్గా వచ్చి దాని అన్నిటికీ కూడా ఆయన ఏదైతే మీ మీద చెప్పాడో అవన్నీ కూడా ఏంటి దాని సమాధానం మీరు ప్రెస్కి వచ్చి సమాధానం చెప్పవలసిందిగా కోరుతున్నాం. అలాగే మీకు రెడ్ గ్రావెల్ ద్వారా నెలకు 30 లక్షలు, అలాగే బుర్లంక శాండ్ ద్వారా 25 లక్షలు, గాయత్రి ర్యాంప్ ద్వారా 25 లక్షలు, అలాగే కొవ్వూరు ర్యాంప్ ద్వారా 25 లక్షలు, అంటే నెలకి ఇంచుమించుగా కోటి రూపాయలు మీకు ఆయన వసూలు చేసి పెట్టానని చెప్పి పబ్లిక్లో చెప్పాడు. అంటే ఈయనకి చీకటి రాజ్యం ఏదైతే ఉందో అదన్నీ కూడా ఆయన ద్వారా నడిపించినట్టు ఆయన స్వయంగా చెప్పాడు. ఈయన చీకటి రాజ్యాంగం ఏదైతే ఉందో, చీకటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అన్నింటికి కూడా ఆయన కూడా తప్పు చేసి మీకు అన్ని సమకూర్చడం జరిగిందని ఆయన స్వయంగా చెప్పాడు. ఇవాళ వీటన్నింటికి సమాధానం చెప్పాలి మీరు. పైగా నెలకి కోటి రూపాయలు అంటే సంవత్సరానికి 12 కోట్లు, 5 సంవత్సరాలకు వచ్చి 60 కోట్లు. అంటే ఒక్క రామ్ శర్మ ద్వారానే 60 కోట్లు తీసుకుంటే ఈ రెండు నియోజకవర్గాలు ఏమంటి, కొవ్వూరు రాజమండ్రి నియోజకవర్గం గురించి అని చెప్పాడు ఆయన. మిగతా నియోజకవర్గాల్లో రాజానగరం కానీ నిడదవోలు కానీ శాండ్ విపరీతంగా ఉన్న ఏరియాలు మిగతా 5 నియోజకవర్గాలు కూడా ఉన్నాయి. అక్కడి నుంచి మా ఎంపీగా మీరు ఎన్ని లక్షలు ఎన్ని వేల కోట్లు సంపాదించారన్నది కూడా సమాధానం చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మేము ఏదో తింగర లెక్కలు వేసుకొని 25% అనుకున్నాం. ఇవన్నీ లెక్కేసుకుంటే 50% అబవ్ కింద కనబడుతుంది ఇవన్నీ. అలాగే పేపర్ మిల్లు పరంపర కార్మికుల ద్వారా ఆ ప్రవీణ్ చౌదరి 50 లక్షలు అంటే 50 లక్షలకి 50 అనుకున్నాను. 50 లక్షలు కాదండి, 1,50,00,000 నెలలో. ఆ పరంపర నుంచి ఆ ప్రవీణ్ చౌదరి అన్నవాడు రామ్ శర్మ దగ్గరికి వచ్చి అడిగితే 1,50,00,000 ఇస్తే నిన్ను కవర్ చేస్తానని చెప్పి ఒకే నెలలో 1,50,00,000 మన రామ్ శర్మ గారి ద్వారా వసూలు చేయడం అన్నది ఆయన కూడా చెప్పింది, ఆయన చెప్పింది. అలాగా ఇంకా వెరసి మనకి ఈ మొత్తం మీద టౌన్ ఇంకా ఐదుగురు ఉన్నారు. ఈ రామశరణ్ కాకుండా పేర్లు ఎందుకండి, ఇంకొక ఐదుగురు మీ అజ్ఞాత వ్యక్తులు మీకు ఇలా డబ్బు పోగేసి ఇచ్చిన వాళ్ళు ఇంకో ఐదుగురు పేర్లు ఉన్నాయి. వాళ్ళంతా కూడా టౌన్ ప్లానింగ్ కానీ ఇతర ఇతర కార్యక్రమాల్లో కానీ అన్ని చోట్ల కూడా వాళ్ళ ద్వారా కూడా డబ్బులు చేసి వేల కోట్లు సంపాదించి డబ్బు మతంతో ఏం మాట్లాడుతున్నా తెలియకుండా మాట్లాడే పరిస్థితికి దిగజారిపోయారు. ఇవాళ మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి కూడా గతంలో రాజశేఖర రెడ్డి గారి టైంలో బెంగళూరు నుంచి ఆయన మా ఇక్కడ ఆంధ్ర నడిపించి ఇక్కడి నుంచి వెళ్ళి బెంగళూరులో సైన్ చేసి వస్తేనే రాజశేఖర రెడ్డి గారు సైన్ చేసే పరిస్థితిలో అనేక కంపెనీల్ని లేని కంపెనీలు ఉన్నట్టు ప్రతి డోర్ నెంబర్ మీద ఉన్న కంపెనీలు లేనట్టు పెట్టి లక్షల కోట్లు సంపాదించి ఆ డబ్బుతోనే రాజకీయం చేశాడు ఆయన. ఇవాళ మీరు కూడా అదే బంధాలు, ఎందుకంటే పైన తప్పు చేసినప్పుడు మీరు ఇక్కడ తప్పు చేస్తే ఆయన ఎక్కడ అడగలడు. అందుకే మీ ఇష్టారాజ్యంగా గత 5 సంవత్సరాలు దోచుకొని దాచుకుందాం దోచుకుందాం అన్న పందాలను మీ గవర్నమెంట్ నడిపింది. రాజమండ్రిని అధోగతి బారి పట్టించి ఒక్క కార్యక్రమం చేయకుండా చేసిన డెవలప్మెంట్ అన్ని కూడా పనికిమాలిన డెవలప్మెంట్ చేసి అంటే వాటిల్లో కూడా లాభం పొంది 25% కాదు ఇప్పుడు 50% అన్నాం, 25% అన్నా నలిగిపోయి మా నాయకుల మీద కార్యకర్తల మీద ఓ విజృంభించావు కదా. ఈ లెక్కలన్నీ చూస్తుంటే 50% లాగేసినట్టు కనబడుతుంది. ఇవన్నీ కూడా మీరు సమాధానం చెప్పాలి. రాజమండ్రిలో మీరు ఇంకా మీకు డౌన్ ఫాల్ మొదలైనట్టే ఇక్కడి నుంచి. అదే కాకుండా మీకు ఓన్లీ ఒక ఫ్యామిలీ మ్యాటర్ రాజమండ్రిలో ఒక ఉన్నతమైన వ్యక్తి మీ దగ్గర తీసుకొస్తే ఆ ఫ్యామిలీ మ్యాటర్లో పాపం ఆ ఫ్యామిలీని విడదీసి ఆ ఫ్యామిలీకి సంబంధించిన వ్యక్తిని మీరు ఢిల్లీలో తీసుకెళ్ళి పెట్టుకున్న సంగతులు కూడా మా దగ్గర ఉన్నాయి. ఇవన్నీ మీరు ఏదో గొప్పగా చెప్పుకున్నారేమో, మీ కార్యకలాపాలు మీ వ్యవహారాలు అన్నీ కూడా మా దగ్గర చిట్టా ఉంది. ఒక్కొక్కటి చెప్పున విడుదల చేస్తాం. ఆ ఫ్యామిలీని అన్యాయం చేసి ఆ ఫ్యామిలీని డిస్టర్బెన్స్లో ఉంటే ఒక నాయకుడిగా సరిచేయవలసింది పోయి మొత్తం ఆ ఫ్యామిలీని విడదీసి ఆ ఫ్యామిలీని ఎంత దారుణంగా మీరు ట్రీట్ చేశారన్నది కూడా మా చిట్టాలో ఉంది. అలాగే మీ అగ్ర నాయకులు వస్తే ఒక గోదావరి గట్టుని ఒక చోట ప్లేసులు ఎందుకండి అవన్నీ కూడా అరేంజ్ చేసి అగ్ర నాయకుల దగ్గర మెప్పు పొందిన వ్యవహార శైలి కూడా మీకు ఉందని చెప్పి మేము మీకు తెలియజేస్తున్నాం. అలాగే యువత హరిత పేరుతోటి యాంకర్స్ తీసుకొచ్చి వాళ్ళకి మీ జేబులో డబ్బులు ఇవ్వలేదు కదా, గవర్నమెంట్ సంబంధించిన మనిషికి 10 లక్షలు ఇచ్చి వాళ్ళతో కూడా చెడు వ్యవహారాలు చేసిన ఇది కూడా మీకు ఆ రికార్డు కూడా మీ మీద ఉంది. అవి కూడా మా దగ్గర ఉన్నాయి. ఇవన్నీ ఒక్కొక్కటిగా మీకు ఖచ్చితంగా మేము బయట పెట్టే తరుణం తొందరలో ఉంది. తర్వాత ఇంకోటి ఏంటంటే ఒక క్రమశిక్షణ ఉంటుంది, అది లేదు మీకు. ఒక ఎంపీగా చేసి ఇప్పుడు ఎమ్మెల్యేగా చేస్తున్న మా ఎమ్మెల్యేని అనర్హత ఇవన్నీ బయట పెట్టిన తర్వాత మీకు ఎక్కడ ఉంది? ఇవన్నీ కూడా మీకు గత 5 సంవత్సరాలు కూడా 25% తీసుకుంటున్నాడు, దోచుకుంటున్నాడు, వ్యవహార శైలి బాగోలేదు. అలాగే ఏదైతే పేద ప్రజలకి పంచిపెట్టే స్థలాల్లో కూడా కోట్లాది రూపాయలు లాగారని చెప్పి మేము ఆది నుంచి మొత్తుకుంటున్నాం. మొత్తుకుంటుంటే ఏ అబద్ధాలు అలాగలాగని నువ్వు సైడ్ అయిపోయే పరిస్థితి చేసావు. కానీ ఇవాళ నీ అత్యంత ఆప్తుడే ఇన్ని రకాలుగా బయటికి పెట్టాడు కాబట్టి ఇవన్నీ నిజాలని చెప్పి ప్రజలందరూ గ్రహిస్తున్నారు. ఎందుకని ఇప్పుడు 74 ఓట్ల మెజార్టీతోటి ఎమ్మెల్యే వాసు గారిని నెగ్గించడం జరిగింది. మా నాయకుడు బ్రహ్మాండంగా రాజమండ్రి డెవలప్మెంట్ లో అన్ని వార్డులు సమన్వయం చేసి అన్ని వర్ణాలకి సమన్వయం చేయించి ఏది ఎక్కడ కూడా ప్రాబ్లం లేకుండా రాజమండ్రి నగరాన్ని నడుపుతున్న సంగతి ప్రజలందరికీ తెలుసు. అలాగే మీరు మాట్లాడేటప్పుడు ఒక ఎంపీగా చేసి అసలు ఏమన్నా జ్ఞానం ఉందండి మీకు? ఇంగిత జ్ఞానం అన్నది ఉన్నదా? మా నాయకుడిని మా వాడిని సన్నాసులు అంటారా? ఇప్పుడు నేను అనగలను పనికి మాల అదవా, పనికి మాల సన్నాసి. కానీ మాకు అది మాకు నేర్పలేదు. మా పార్టీ మాకు క్రమశిక్షణ నేర్పింది బాబు గారు. మాకు క్రమశిక్షణ ఎలా ఉండాలి, పెద్దలను ఎలా గౌరవించాలి, ఏది ఎలా చేయాలన్నది మేము ఒక నిబద్ధతతో పనిచేస్తున్నాం రాజమండ్రిలో. కనుక మేము అలాంటి మాట మాట్లాడడం దయించి ఇప్పుడున్నా కూడా ఒక గోదావరి ఎంపీ చేసినంత మాత్రం ఏదో అవదో. మా ఎదురుకుంటానే మేము ముందుంటే బుచ్చి చౌదరి గారు వెనకాల ఉన్న వెనకాల ఉండే రోజులు కూడా మాకు తెలుసు. ఏదో టైం బాగుంది ఎంపీ అయ్యో, దాన్ని గౌరవంగా నిలబెట్టుకోవాలి, గౌరవప్రదంగా చేయాలి తప్ప ఇలాగా మా పనికి మాలిన పేలాపనలు పేలితే మాత్రం మీ ఊరుకునేది లేదు. నీకు మరి మరో 3 పేర్లు యాడ్ చేయొచ్చు. రీల్స్ రాజా ఒకటి, అలాగే కరప్షన్ స్టార్ ఒకటి, అలాగే కమిషన్ స్టార్ ఒకటి. 3 పేర్లు అండి. కమిషన్ తీసుకోవడం, కరప్షన్ చేయడం, రీల్స్, ఇవే మీ నీకు కావాల్సినవి అన్నీ. అలాగే అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్ నువ్వు, అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్ భర్తరా. ఇవాళ మీ అనుచరులు ఆయన్నే కాదు, శర్మనే కాదు, మేము ఆయనకి అనవలసిన పనే లేదు. ఆ శర్మ ఆయన ఎప్పుడు నేను మాట్లాడుకోలేదు. ఆయన ఫ్లెక్స్లో అటు ఇటు చూసి ఆ బాగానే ఉంది పని, భర్తలు అవుతున్నాడు, వీళ్ళకి కూడా చూస్తున్నాడు అని మేము అనుకోవడం తప్ప ఇప్పుడు అది నిజమైంది. అతను బెదిరించడాలు ఒక్క రామచరణే కాదు, మీ చుట్టుపక్కల ఉన్న జనం ఎవరైతే ఆ రామకృష్ణ ఉన్నాడో వాళ్ళందరూ వాళ్ళ అనుచరులందరూ కూడా అందరినీ బెదిరిస్తున్నారు, అన్ని రకాలు చేస్తున్నారు. ఈ బెదిరింపులు కావడం కూడా ఇవాళ అతని పైన కేసులు పెట్టిందో గ్యారంటీగా ఇదే పందాలో నడిస్తే మాత్రం అతన్ని పీడీ యాక్ట్ కూడా పెట్టి లోపల తోయడం జరుగుతుంది నిజ నిజాల నిరూపణ అయితే. కాబట్టి ఒళ్ళు దగ్గరెట్టుకుని ఉండండి, మీరు కానీ మీ అనుచరులు కానీ ఒళ్ళు దగ్గరెట్టుకుని ఉండండి. మా ఎమ్మెల్యేని అనడానికి కానీ మా గవర్నమెంట్ అనడానికి కానీ మీరు ఎట్టి పరిస్థితుల్లో సరిపోరు. ఇక్కడ మా చంద్రబాబు నాయుడు గారు ఆది నుంచి కూడా క్రమశిక్షణతో నడుపుతున్న పార్టీ, అలాగే 174 మంది ఎమ్మెల్యేలు కానీ మాకు కానీ ప్రతి సంవత్సరం ఎన్టీ రామారావు దగ్గర నుంచి కూడా మాకు క్రమశిక్షణ నేర్పి మాకు ప్రత్యేక క్లాసులు వేయించి ఎలా మాట్లాడాలి, ఏజ్ లేకుండా ఎలా మాట్లాడాలి, ఒక మన వీళ్ళతోటి పాత్రికేయ మిత్రులతో ఎలా మాట్లాడాలి, రాజకీయంగా ఎలా మాట్లాడాలి, మన రాష్ట్రాన్ని ఎలా కాపాడుకోవాలన్నది మాకు శిక్షణా తరగతులు కూడా ఉన్నాయి. మీకు ఏం లేదు, మీ దొంగలు దొంగలు దొంగలు, ఆ దొంగలకు సంబంధించిన ఇక్కడ నాయకులు కూడా అదే పరిస్థితిలో నడుపుతున్నారు. ఇక మీరు మీ నాయకుడు తట్టా బుట్ట సర్దుకొని ఎవరింట్లో వాళ్ళు కూర్చోవడం, ఇక్కడ నుంచి ఆల్రెడీ కూర్చున్నారు, ప్రజలు నిర్ణయం తీసుకున్నారు. ఇప్పుడు కాదు కదా, 30 సంవత్సరాల వరకు మిమ్మల్ని ప్రజలు ఆదరించే ప్రసక్తే లేదు. 30 సంవత్సరాలుగా కూటమి ప్రభుత్వం కంటిన్యూ ఉండదని చెప్పి మిమ్మల్ని హెచ్చరింత ఇదే బంధాలుగా నడిచేలా ఉంటే మాత్రం మేము ఉపేక్షించేది లేదు. మాకు అర్జెంటుగా రామ్ శర్మ గారు రిలీజ్ చేసిన అన్నింటికి కూడా జవాబు చెప్పాలి ఖచ్చితంగా. ఎందుకంటే మమ్మల్ని ఏమీ లేకుండా మమ్మల్ని బదనాం చేసి ఇవాళ నా పరువు ప్రతిష్టకు కూడా భంగం కలిగేలా చేసిన భరతరామ్ కబడ్దారు చెప్తున్నాను మీకు. మీరు ఇదే చెప్పడం, మీరు అర్జెంటుగా ఈ రామ్ శర్మ గారు రిలీజ్ చేసిన డైరెక్ట్ ఆడియో కాదండి ఇది, డైరెక్ట్ ప్రెస్ మీట్ లో చెప్పాడు ఆయన. ప్రెస్ మీట్ లో నుంచి ఎస్ఆర్ నో చెప్పి దానికి బదులు ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అసలు మా పార్టీ ఏంటంటే బర్ల బాబురావు అన్నవాడు మా పార్టీ కాశారు.
రాంబాబు గారు సోషల్ మీడియాలో
రాజమండ్రి పరిధిలో బర్ల బాబురావు అన్నవాడికి అసలు సభ్యత్వం లేదు, రాజమండ్రిలో పార్టీ లేదు. రాజానగర్లో గతంలో ఏదో ఉండేవాడు, అక్కడ గతంలో కూడా అక్కడ నాయకుల మీద అవాకులు చాలా పేలితే అతను తవ్వడం జరిగింది, తన్ని తవ్వడం జరిగింది. అతనికి అసలు విలువ లేవు, అతని గురించి మాట్లాడే ప్రసక్తే లేదు. నేను అందుకనే ఇవాటి వరకు బర్ల బాబురావు అన్నవాడు పేరు ఎత్తుకోలేదు. ఎందుకు ఎత్తుకోలేదంటే అతను చేస్తున్నా అన్నీ కూడా, అతను రిలీజ్ చేస్తున్నా కూడా అబద్ధాలు. ఎందుకు అబద్ధాలు అంటే 3 థియేటర్లు ఉన్నాయి, నిరూపించమనండి. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ తల థియేటర్ రాసిస్తారు. 3 థియేటర్ల చేత నేను లిక్కర్ సింత కొట్టి వచ్చాను. ఏంటంటే మాటలు నాకు తెలుసు. వ్యాపారం ఉల్లిపాయల వ్యాపారం, ఉల్లిపాయల వ్యాపారం యానం నుంచేట, ఎక్కడో ఇంకో చోట ఏంటది మహారాష్ట్ర కాదు గోవా నుంచి అట.
మహారాష్ట్ర గోవా
గోవా నుంచి ఉల్లిపాయలు వద్దండి తెలుసండి, యానం నుంచి ఉల్లిపాయలు వద్దని తెలుసండి అసలు అతనికి ఎక్కడి నుంచి ఏమొస్తాయో. వీటిలన్నింటిలో మద్యం.
బాటిల్ తెచ్చారు.
శంషార్ మీదే చెప్పడం నాకు పత్రికా ముఖంగా ఎవరు మాట్లాడలేదు, మీరు అడిగారు కాబట్టి చెప్తున్నాను. దమ్ము ధైర్యం ఉన్న వ్యక్తి అయితే బర్ల బాబురావు అన్నాడు. ఈ రెండు నిరూపిస్తే నా వ్యాపారాలు వదిలేసి నేను రాజమండ్రి రిలీజ్ అయిపోతాను, లేకపోతే అతను వెళ్ళిపోతాను అన్నాడు. పైగా గత నెల 16వ తారీఖు ఏదో 15, 16వ తారీఖులో అక్కడ మీటింగ్లు గీటింగ్లు అని ఏదో పేలాపనికి వెళ్ళాడు.
రాజమండ్రి లేడు కదా.
16, 15 కాదు, నా సెల్ మీకు ఇచ్చేస్తాను ఎవరికైనా సరే, ఎనీ డిపార్ట్మెంట్కి. 3 నెలల క్రితం వరకు నా సెల్ మీరు తీసుకొని, డీటెయిల్స్ తీసుకొని, నేను ఎవరితోనే ఇలా మాట్లాడినట్టు కానీ, ఆనంద్ రేన్సీ కాదు, రాజమండ్రిలో ఎక్కడైనా మీటింగ్ పెట్టినట్టు కానీ, ఒక సిండికేట్ నడుపుతున్నట్టు కానీ, నాకు సంబంధం లేని విషయాలు మీకు ముందే చెప్పాను స్టార్టింగ్. మమ్మల్ని ఏంటంటే 6, 15 అన్నారు, ఇప్పుడు 6 నెలలు అంటారు, అబద్ధం ఆడితే సంవత్సరం అంటారు. ఆ నోటికి ఏముంది సార్? అబద్ధాలు ఆడే నోటికి ఏముంది? మేము బాధ్యతాయుతమైన పదవుల్లో ఉన్నాం, ఒక బాధ్యత కలిగిన పార్టీలో ఉన్నాం, ఒక నిబద్ధత కలిగిన పార్టీలో ఉన్నాం. మేము అలాంటి అబద్ధాలు ఆడలేం. దయవుంచి అతని గురించి మాట్లాడుకోవడం అనవసరం.
అంటే పదే పదే మీ మీద పడతారు.
నా మీద పడ్డం కాదు సార్, అది వాళ్ళ కొడుకు, సొంత కొడుకు అట. ఈ మధ్య ఏంటని నేను ఎంక్వైరీ చేస్తే వాళ్ళ కొడుకు కూడా మద్యం దుకాణంలో ఒక దేవుడి చెవులో షాప్ ఉంది. దానికేదో డిపార్ట్మెంట్కి వాళ్ళకి వచ్చిన వ్యవహార శైలిలో కొడుకుని కాపాడుకోవడానికి ఈ వేషాలని వేస్తున్నాడు. ఆ కొడుకుని ఎందుకు సీజ్ చేశారని తప్పు చేయకుండా అది డిపార్ట్మెంట్ అడగాలి. షాప్ సీజ్ చేశారు, మళ్ళీ ఓపెన్ చేశారు. తప్పు నీ కొడుకు కింద ఉండి, నీ కొడుకు దగ్గర ఉండి ఏదో గురువు కింద పోసే అతని కింద నలుపు చూసుకున్నట్టు తప్పు అతని దగ్గర ఉండి మా మీద పట్టలేదు సార్. అందుకే అసలు సంబంధం లేని విషయాలు అసలు లక్ష అనుకోనివ్వండి, నాకు సంబంధం లేదు. అటువంటి వాడి దగ్గర సంభాషణ కానీ, మీటింగ్ కానీ, లేదా దాని గురించి మాట్లాడే ప్రసక్తి కానీ ఈ రోజు వరకు తేలేదు. పాత్రికేయులు అడుగుతున్నారు కాబట్టి నేను ఎస్కేప్ అయితే తప్పు చేసినట్టు ఉండదు కాబట్టి రేపు వర్ణించడం జరిగింది.
రాంబాబు గారు, ప్రభుత్వం.